తిరుపతి జిల్లా గూడూరును నెల్లూరు జిల్లాలో కలపకుంటే రాజకీయాల నుంచి విరమించుకుంటా అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. ప్రజలే కాదు, టీడీపీ పార్టీ వారు కూడా ఈ నిర్ణయంపై అసంతృప్తితో ఉన్నారు. రాజకీయాలు అనేవి శాశ్వతం కాదు. నేను కూడా అవసరం అనుకుంటే రాజకీయాల నుండి తప్పుకుంటా. ప్రజల అభిప్రాయమే నా అభిప్రాయం. నేను ఎన్నికల్లో ఓట్లు అడిగింది మేము అధికారంలోకి వస్తే గూడూరును నెల్లూరులో కలుపుతాం అని ప్రజలు నమ్మి ఓట్లు వేసి గెలిపించారు. మంచిగా మర్యాదగా ముఖ్యమంత్రిని పవన్ కళ్యాణ్ను, లోకేష్ను రిక్వెస్ట్ చేసుకుందాం. పత్రికా మిత్రులు, యూటీఎఫ్ పోలీసులు, రెవెన్యూ ఇతర అన్ని శాఖల వారు, వ్యాపారులు, సామాన్య ప్రజలు ఇలా అందరి అభిప్రాయం ఒక్కటే, గూడూరు నెల్లూరు జిల్లాలో కలపాలి. ముఖ్యమంత్రిని, మంత్రులను, పార్టీ నాయకులను కలిసినా ఏం జరిగిందో, ఎందువల్లో దురదృష్టవశాత్తు గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపే అంశం ఎక్కడా ప్రస్తావనకు రాలేదు. నాకు అర్జీలు ఇవ్వడమే కాదు, ఉద్యోగ సంఘాలు, యూనియన్లు కూడా ముందుకు వచ్చి వారి ఉన్నత అధికారులకు వినతులు ఇచ్చే బాధ్యత వారి మీద ఉంది. నేను ఎప్పుడూ ప్రజలతో ఉంటా. ఈ రాజకీయాలు శాశ్వతం కాదు. ఈ రాజకీయాల్లో ఉండాలనే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయా. మాట నెరవేర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి, అర్థం చేసుకోండి. రెండు చేతులు ఎత్తి వేడుకుంటున్నా. పేదవాళ్లు ఓ అర్జీ ఇవ్వాలన్నా, ఉద్యోగులు తిరుపతి హెడ్ క్వార్టర్కు వెళ్లాలన్నా, ముఖ్యంగా పోలీసులు ఎక్కడ ఏమి జరిగినా తిరుపతి డ్యూటీకి వేస్తున్నారని తన వద్దే ఇద్దరు పోలీసులు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎమ్మెల్యేగా తిరుపతి వెళ్లాలన్నా అనేక ఇబ్బందులు ఉన్నాయి. నాకు రాజకీయ భవిష్యత్తు లేకపోయినా.
అర్థం కానటువంటి పరిస్థితి. అదేమన్నా చేస్తే ఒక మంచి పేరు వస్తుందని ఉందేమో, కానీ నేను నెరవేర్చే బాధ్యత మీ అందరి దయ వల్ల గెలిచినటువంటి నాకుంది. కానీ అది కాకపోతే నేను కూడా రాజకీయాల్లో విరమించుకుంటా, దాంట్లో ఏమి రెండో మాట లేదని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఎవరు చెప్పరు, కానీ నేను చెప్తున్నా. ఎందువల్లంటే దానికోసం పోరాడా, 2 సార్లు అసెంబ్లీలో మాట్లాడా, ఎప్పుడు వచ్చినా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు అన్ని అర్జీలు ఇచ్చా. అలాగే నిన్న కూడా మొత్తం అందరూ 7 మంది మంత్రులకి లెటర్లు పంపించా, ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపించా, లోకేష్ బాబుకి లెటర్ పంపించా. నా ప్రయత్నంలో మాత్రం ఎక్కడ లోపం లేకుండా అయితే నేను చేస్తా. ఎందువల్లంటే దీనిపైన కట్టుబడి ఉన్నాను కాబట్టి. దాంట్లో రెండో మాట లేదు. రాజకీయాలు వేరు, ఈ గూడూరు విషయం వేరు. దీంట్లో ఏమి పొలిటికల్ ఏమి ఎవరు చూడాల్సిన అవసరం లేదు. దీని మీద పొలిటికల్ విమర్శలు ఏమి అవసరం లేదు. ఖచ్చితంగా మనం చేసే పని గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసి పోదాం, అంతేగాని మనిషి ప్రకారంగా మాట్లాడితే కూడా ఉపయోగం ఉండదు. మనం ఒప్పియాల, ఒప్పించి పని చేసుకుందాం, అంతే తప్ప వేరే విధంగా చేసిన ఇబ్బందికరమైన పరిణామాలు అని చెప్పి అందరికీ నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ విషయంలో అయితే మనస్ఫూర్తిగా కట్టుబడి ఉన్నా, దాంట్లో ఏమి రెండో అటువంటి మాట లేదని చెప్పి కూడా నా గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడు దాకా కూడా ఎక్కడ కూడా నేను ప్రెస్ మీట్ పెట్టలా, చెప్పలా. కానీ ఇక్కడ చూస్తే నిజంగా ఇంతమంది ఆవేదన, ఒక్క కోట మండలంలోనే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు వచ్చి అయ్యా మమ్మల్ని నెల్లూరులో కలపండి లేకపోతే జిల్లా చేయమని చెప్పి అడుగుతున్నారు. ఇంతమంది మనసులో ఉన్నటువంటి ఆవేదన బాధ నాకు అర్థమవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా మీ అందరి ఆవేదనని బాధను కూడా తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, ఈ విషయంలో నేనైతే మా గూడూరు ప్రజల వైపే, అటు ఇటు అయితే కాదు. నా ప్రజల అభిప్రాయమే నా అభిప్రాయం. దీన్ని ఖచ్చితంగా ఇంతటితో ఏమీ గమ్ముండే పరిస్థితి కాదు. నేను కూడా సీఎం గారి దగ్గరికి వెళ్తాను, లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్తాను, విషయం చెప్తాను, వాస్తవం చెప్తాను. ఎందువల్లంటే ఆ రోజు ఇస్తామని మనం మాట ఇస్తాం, గూడూరుని నెల్లూరు కలుపుతామని చెప్పి మాట ఇచ్చాం. ఎలక్షన్లో కూడా ప్రచారం అదే చేశాను నేను కూడా. కానీ ఈరోజు ఆ ప్రతిపాదనే లేకుండా ఉండడం నిజంగా కంట్లో నీళ్లు వస్తున్నాయి. ఎందువల్లంటే ఈరోజు ప్రజల మనోగతం అంతా అదే. ముఖ్యంగా పేదవాళ్ళు ఒక అద్దె తీసుకుని వెళ్ళాలంటే ఎంత ఇబ్బందో అర్థమయ్యే పరిస్థితి. ఈరోజు ఎమ్మెల్యేలు పోవాలన్నా అక్కడ ఎంత దూరంగా అధికారుల ఆఫీసులు ఉంటాయో అర్థం కానటువంటి పరిస్థితి. పేదవాడు ఆడ పోయే పరిస్థితి కాదు. అట్లాగే ముఖ్యంగా పోలీస్ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, వ్యాపారస్తులు కానీ అనేక ఇబ్బందులు పడుతున్నారు. పోలీస్ సిబ్బంది అయితే ఎక్కడ ఏం జరిగినా మన గూడూరు సంబంధించిన వాళ్ళే డ్యూటీకి పోతారు. అన్యాయం. నిన్నైతే ఇద్దరు పోలీసులు ఏడ్చారు నా దగ్గరకు వచ్చి. నిజంగా వాళ్ళు చూసి కడుపు మండిపోయింది. అంటే ఇన్ని బాధలు పడతా కూడా ఓర్చుకుని వాళ్ళు బయటపడలేక గమ్మున్నారు. కాబట్టి ప్రజల యొక్క ఆవేదనని ఖచ్చితంగా సీఎం గారు అర్థం చేసుకుంటారని చెప్పి నమ్మకం మాకుంది. దీంట్లో కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా పత్రికా మిత్రులు కూడా, అయ్యా నా ప్రయత్నం అయితే ఖచ్చితంగా నేను చేస్తా, దీంట్లో అయితే ఇంకో మాట లేదు. అది ఏమైనా నాకు రాజకీయంగా తర్వాత భవిష్యత్తు లేకపోయినా నేనైతే ఈ విషయంలో కట్టుబడి ఉంటానని చెప్పి కూడా నేను మాటిస్తున్నా. ఇది నేను పొలిటికలైజ్ చేయట్లేదు, ఇది పొలిటికలైజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఎందువల్లంటే నా ప్రజల అభిష్టం, నేను వేరే ఇతర పార్టీల అభిష్టం కలిసి మాట్లాడి ఖచ్చితంగా ఒప్పించేటువంటి ప్రయత్నాలు కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తా. నేనేమి అంటే ఈ పాత్ర ఏముందో మీకు తెలుసు.
అసలు ఈ పాపం ఎట్లా జరిగిందో మీకు తెలుసు. నేను చేస్తే మళ్ళీ పొలిటికల్గా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నా. విజ్ఞులు, పత్రికా మిత్రులు, అసలు దీనికి కారణం ఎవరో మీకు తెలుసు. ఆ కారణం కూడా విశ్లేషించండి. ఒక సునీల్ కుమార్ చెప్పాడు రాలేదు అని కాదు, అసలు దీనికి కారణం ఎవరు, మనం ఆడ ఆ తిరుపతి జిల్లాలో పోయేదానికి కారణం ఎవరో కూడా ఆలోచించుకోమని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అది ఏమైనప్పటికీ మీ అభిప్రాయమే నా అభిప్రాయం, రెండో అభిప్రాయం లేదు. ఆ రోజు ఓట్లు కూడా అడిగా, ఏమని అడిగాను, మనల్ని ఖచ్చితంగా మన నాయకులు నెల్లూరు జిల్లా కలుపుతారు అని అడిగా. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ రోజు ఓట్లు వేశారు. ఈ విషయంలో ఇక్కడ కూడా మా ప్రజలే కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి క్యాడర్ కూడా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. వాస్తవం నేను చెప్పకూడదు కానీ చెప్తున్నా. ఖచ్చితంగా మనం అయితే నెల్లూరు జిల్లాలో ఉండాలంటే మాట మాట్లాడుతున్నారు. ఏదైనప్పటికీ మనం ఏదైనా సరే అమికబుల్గా చేసుకోవాలా, ముఖ్యమంత్రి గారిని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలా, అంతేగాని మన స్టోరీ ప్రకారం మనం మాట్లాడితే అది కాదు. ఏదైనా కార్యసాధన చేయాలంటే ఖచ్చితంగా రిక్వెస్ట్ అనేది చాలా అవసరం. రిక్వెస్ట్ లేకుండా రాజకీయ విమర్శలు చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను అందరికి కూడా. దీన్ని రాజకీయం చేసి విమర్శలు చేస్తే జనం నష్టపోతాం. అంటే వాళ్ళు లబ్ధి పోయేదానికి అవతల వాళ్ళు కూడా, ఎందుకంటే అందరికీ తెలుసు ఆ పాపం ఎవరిదో. కాబట్టి మనం ఆ రోజు ఎలక్షన్లో చెప్పాం కాబట్టి అది ఏ విధంగా అయినా సరే సాధించేంత వరకు అందరూ కూడా మంచిగా మర్యాదగా ఆ ముఖ్యమంత్రి గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ కలిసి మాట్లాడి ఖచ్చితంగా ఒప్పించేటువంటి ప్రయత్నాలు కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తా. నేనేమి అంటే ఈ పాపం ఎవరిదో మీకు తెలుసు, అసలు ఈ పాపం ఎట్లా జరిగిందో మీకు తెలుసు. నేను చేస్తే మళ్ళీ పొలిటికల్గా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నా. విజ్ఞులు, పత్రికా మిత్రులు, అసలు దీనికి కారణం ఎవరో మీకు తెలుసు. ఆ కారణం కూడా విశ్లేషించండి. ఒక సునీల్ కుమార్ చెప్పాడు రాలేదు అని కాదు, అసలు దీనికి కారణం ఎవరు, మనం ఆడ ఆ తిరుపతి జిల్లాలో పోయేదానికి కారణం ఎవరో కూడా ఆలోచించుకోమని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అది ఏమైనప్పటికీ మీ అభిప్రాయమే నా అభిప్రాయం, రెండో అభిప్రాయం లేదు. ఆ రోజు ఓట్లు కూడా అడిగా, ఏమని అడిగాను, మనల్ని ఖచ్చితంగా మన నాయకులు నెల్లూరు జిల్లా కలుపుతారు అని అడిగా. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ రోజు ఓట్లు వేశారు. ఈ విషయంలో ఇక్కడ కూడా మా ప్రజలే కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి క్యాడర్ కూడా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. వాస్తవం నేను చెప్పకూడదు కానీ చెప్తున్నా. ఖచ్చితంగా మనం అయితే నెల్లూరు జిల్లాలో ఉండాలంటే మాట మాట్లాడుతున్నారు. ఏదైనప్పటికీ మనం ఏదైనా సరే అమికబుల్గా చేసుకోవాలా, ముఖ్యమంత్రి గారిని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలా, అంతేగాని మన స్టోరీ ప్రకారం మనం మాట్లాడితే అది కాదు. ఏదైనా కార్యసాధన చేయాలంటే ఖచ్చితంగా రిక్వెస్ట్ అనేది చాలా అవసరం. రిక్వెస్ట్ లేకుండా రాజకీయ విమర్శలు చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను అందరికీ కూడా. దీన్ని రాజకీయం చేసి విమర్శలు చేస్తే జనం నష్టపోతాం. అంటే వాళ్ళు లబ్ధి పోయేదానికి అవతల వాళ్ళు కూడా, ఎందుకంటే అందరికీ తెలుసు ఆ పాపం ఎవరిదో. కాబట్టి మనం ఆ రోజు ఎలక్షన్లో చెప్పాం కాబట్టి అది ఏ విధంగా అయినా సరే సాధించేంత వరకు అందరం కూడా మంచిగా మర్యాదగా ఆ ముఖ్యమంత్రి గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్.